Hi friends, welcome to Tharun TV info. నేను మీ తరుణ్. ఈ వీడియోలో చూపిస్తున్న గొర్రె పొట్టేలు చూడండి. గొర్రెపోతులు రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ రెండు అమ్మకానికి రెడీగా ఉన్నాయి. అది ఒక్కొక్కటి 38, 40, 38 కేజీలు, 40 కేజీలు సరౌండింగ్లో ఉంటాయి. లైవ్ 450 రూపాయలు చొప్పున అమ్మకానికి అయితే రెడీగా ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్నట్లయితే 8247450625. అడ్రస్ ఏమో అనకాపల్లి జిల్లా, చీడికాడ మండలం, బీసింగవరం గ్రామం. లైవ్గా అమ్మబడును. లైవ్ రేటు 450 రూపాయలు కేజీ. ఒక్కొక్కటి 38, 40 కేజీలు సరౌండింగ్లో ఉండొచ్చు. 35 నుంచి 40 మధ్యలో, అంటే 38, 40 వస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ ఒక 20 డేస్ బ్యాక్ 35 ఒకటి, 37 ఒకటి వచ్చింది. సో 38, 40 సరౌండింగ్లో ఉండొచ్చు. లైవ్ ధర అయితే 450 రూపాయలు. రెండు రెడీగా ఉన్నాయి. ఎవరికి కావాలన్నా 8247450625. లైవ్ 450 రూపాయలు అనేది ఫిక్స్డ్ రేట్ అండి. ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇంకా బేరాలు ఆడడానికి రావడం అయితే టైం వేస్ట్, మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. 450 లైవ్ చొప్పున కావాలన్నా.